ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నేటి వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రియులారా, నేటి వాగ్దానం పరిశుద్ధ గ్రంథం నుంచి సామెతలు ఇరవై ఎనిమిదో అధ్యాయము మొదటి వచనము. ఎవడును తరమకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతులు సింహము వలె ధైర్యముగా ఉందురు. ప్రియులారా, ఈనాటి కాలంలో మరి మన జీవితాల్లో చూసినట్లయితే ధైర్యం లేని పరిస్థితులు, అనగా గర్జించు సింహము వలె ఎవడిని మృంగుదునా అని సాతానుడు పొంచి ఉంటున్నారు. ప్రియులారా, కుటుంబంలో ప్రార్థనా పూర్వకముగా అనగా వేకువజామున లేచినటువంటి మీరందరూ కూడా మరి హృదయపూర్వకంగా దేవుణ్ణి వేడుకున్నట్లయితే, ప్రార్థనా పూర్వకంగా మీ మీ జీవితాలను కొనసాగించినట్లయితే ఎలాంటి దుష్టుని యొక్క పన్నాగములు కూడా మన కుటుంబాల మీద కానీ మన మీద కానీ ఏలుబడి చేయకుండా దేవుడు చేస్తాడని ఉదయకాలమందు మీ అందరితో కూడా ఆయన వాక్యంతో మాట్లాడుతున్నారు. కాబట్టి ఎవడు తరమకుండానే దుష్టుడు పారిపోవును. ఈ ఉదయకాలమందు మరి దుష్టుని యొక్క క్రియలు, దుష్టుని యొక్క ఆలోచనలు, దుష్టుని యొక్క తలంపులు ఇటువన్నిటికి కూడా తావు లేకుండా చేయమని మనము మరి ఈ ఉదయకాలమందు ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుందాం. మహాగణుడ వందనాలు. ఈ ఉదయకాలమందు నేటి వాగ్దానంతో మాతో మాట్లాడిన బలమైన దేవా స్తోత్రాలు. నిజమే ప్రభా, ఎవడు తరమకుండానే దుష్టుడు పారిపోవునని వాక్యం సెలవిస్తుంది. నిజము నాయన, నీతిమంతులు నా ప్రభ గర్జించు సింహము వలె ధైర్యముగా ఉంటారని సెలవిస్తున్నావు ప్రభా. నాయన, నీ ధైర్యమును ఈ యొక్క వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభా. మరి నాయన ధైర్యం కోల్పోయి నాయన మరి పిరికితనం వల్లే మరి బిడ్డలు ఎంతమంది అయితే జీవిస్తున్నారు వారి వారి నిజ జీవితంలో మీరు ధైర్యాన్ని ప్రభా మరి పురికొల్పమని ప్రార్థిస్తున్నాను. ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డను మీరు ఆదరించి దీవించి బలపరిచి ముందుకు నడిపించమని, నేటి వాగ్దానం చేత మీ బిడ్డల జీవితాలను కొనసాగిస్తుంటున్న కృప చూపించమని యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ వాగ్దానం చూస్తున్న అందరికీ దేవుని పేరిట వందనాలు తెలియపరుస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.